అటవీశాఖ అధికారులపై దాడులకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని అటవీ పర్యావరణ శాఖ మంత్రి కొండా సురేఖ హెచ్చరించారు. దాడులకు తెగబడ్డ వారిపై చేసిన వారిపై పీడీ యాక్ట్ నమోదు చేస్తామన్నారు. ములుగు జిల్లా తాడ్వాయి మండలం దామరవాయిలో అటవీ అధికారులపై కొందరు దుండగులు దాడి చేశారు. అక్రమంగా చెట్లు తొలగించి నేల చదును చేస్తున్న వారిని F S O Vinod, F B O Sharath Chandra జేసీబీని స్వాధీనం చేసుకుని అటవీ కార్యాలయానికి తరలించారు. ఈ నేపథ్యంలో జేసీబీని స్వాధీనం చేసుకునేందుకు అక్కడికి వచ్చిన నిందితులు అటవీ అధికారులపై విచక్షణారహితంగా దాడి చేశారు. ఘటనలో తీవ్రంగా గాయపడిన అధికారులను వరంగల్లోని ఓ ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతున్న వారిని మంత్రి కొండా సురేఖ పరామర్శించారు. దాడి జరిగిన తీరుపై ఆరా తీశారు. నిందితులపై పీడీ యాక్ట్ నమోదు చేయాలని ఎస్పీకి ఆదేశాలు జారీ చేశారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండేందుకు అటవీ ఉద్యోగులకు ఆయుధాలిచ్చే అంశాన్ని సీఎం దృష్టికి తీసుకెళ్తానని మంత్రి కొండా సురేఖ స్పష్టం చేశారు.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి మరి డిఎఫ్ఓ అంటే డిపార్ట్మెంట్ వాళ్ళకి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు ఎక్కడా కూడా ధైర్యం సన్నగిల్లొద్దు, ప్రభుత్వం మీ వెంట ఉంటుంది. మన అడవిని మనం రక్షించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇటువంటి ఇన్సిడెన్సెస్ అయినప్పుడు కొంత కుటుంబాలు కూడా బాధపడి, ఇప్పుడు అమ్మాయి ఏడుస్తా ఉంది, చిన్న పిల్లోడు ఉన్నాడు, నెలల పిల్లోడు ఉన్నాడు. ఇటువంటి సంఘటనలు ఎక్కడ జరిగినా కూడా మేము ఉపేక్షించేది లేదు. స్థానిక డిఎఫ్ఓలు తప్పకుండా దాన్ని రెస్పాన్సిబిలిటీగా తీసుకుంటారు. కింద అందరూ కూడా వెళ్ళి వాటిని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. అటువంటి అప్పుడు ఇటువంటి ఇన్సిడెన్సెస్ ఎవరైనా పాల్పడితే ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము క్షమించము. చట్టపరంగా చర్యలు తీసుకొని వాళ్ళ మీద మరి ఎటువంటి సెక్షన్స్ పెట్టాలో అటువంటి సెక్షన్స్ పెట్టి అరెస్ట్ చేయించడం జరుగుతుంది.